శుభోదయం ఫ్రెండ్స్, జై శ్రీకృష్ణ. బెంగళూరులో ఉన్నాను, వాకింగ్ చేస్తున్నాను. మన జీవితంలో ఎన్నో క్రమశిక్షణ నియమాలు తీసుకోవాలనుకుంటాం, కానీ ఏది పాటించడం చేయలేము. సో నేను ఒక్క నియమాన్ని మాత్రం క్రమబద్ధంగా పాటించాలనుకున్నది బ్రహ్మముహూర్తంలో లేవడం, వ్యాయామం, వాకింగ్ అలాంటివి ఏమైనా చేయడం, అలాగే బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం. సో అలాగా గత కొన్ని రోజులుగా ఉదయాన్నే 4 గంటలు లేచి కాలకృత్యాలు తీసుకొని మొహం శుభ్రం చేసుకొని 4:30కి వాకింగ్కి వస్తాను. 4:30 to 5:25, 30 వరకు చేసి ఆ తర్వాత నా స్నానాన్ని చేసి దేవుడి దండం పెట్టుకున్నాను. సో ఇలా మనం ఎన్నో నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఒక్క నియమాన్ని క్రమబద్ధంగా కొన్ని రోజుల పాటు పాటిస్తే అది మన జీవితంలో ఒక అలవాటుగా మారినాక ఇంకొక నియమం తీసుకోవచ్చు. సో మీరు అలా ఏం తీసుకున్నారో, మీరు అలా ఏం పాటిస్తున్నారో కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.